మాదాపూర్ సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు ఉండగా చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేను ఎకరాల ఇరవై గుంటలు. రెండు వేల పదమూడులో ఇరిగేషన్ అధికారులు సర్వే చేసినప్పుడు పదిహేను ఎకరాల ఇరవై మూడు గుంటల్లో చెరువులో నీళ్లు ఉన్నాయని గుర్తించారు. అయితే కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్న భవనాలను హైడ్రా అధికారులు కూల్చివేస్తున్నారు. సున్నం చెరువు ఎఫ్టీఎల్లో పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహారు సర్వే నెంబర్లు ఉన్నాయి. పదుల సంఖ్యలో షీట్స్ నిర్మించి వ్యాపారాలు నిర్వహిస్తున్నట్లుగా గుర్తించారు. భారీ పోలీస్ బందోబస్తు నడుమ హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి.
మేము ఆగాం కదా, ఏడు సంవత్సరాల నుంచి కట్టకుండా ఉంచాం. సరే కోర్టుకి వెళ్ళాం, కోర్టు ఏ తీర్పిస్తా తీర్పు.
ఇప్పుడు చేయలేకపోయారు, ఎందుకని అక్కడ బిల్డింగ్ కూలగొట్టారు ఎఫ్టీఎల్ అని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ ఉందని చేయలేకపోయారు.
ఎనిమిది రోజుల బాబా కేసీఆర్ నిరాహార దీక్ష చేసి తెప్పించాడు తెలంగాణ. ఈయన ఊరికనే వచ్చి ఎక్కిపోయి గద్దె ఎక్కిపోయి కూలగొట్టడానికి మాలాంటి వాళ్ళవి. నిజంగా మేమేం అన్యాయంగా కట్టలేదే, డబ్బులు ఇచ్చి కొనుక్కొని కట్టుకున్నది, లంచాలు తీసుకోలే, మేము కట్టుకున్నాం డబ్బులు ఇచ్చి, అందుకేనా ఈయన ఎన్నుకున్నాము.
మీరు కొనేటప్పుడు
అదే మాకు అందుకే కదండి కేసు వేసాము. ఒకళ్ళు రాంగ్ అయితే కూల్చేయండి, కూలగొట్టండి, మేము కాదంటం లేదు. ఇన్నాళ్ళు మేము ఆగాం కదా, ఏడు సంవత్సరాల నుంచి కట్టకుండా ఉంచాం. సరే కోర్టుకి వెళ్ళాం, కోర్టు ఏ తీర్పిస్తా తీర్పు.
ఇప్పుడు చేయలేకపోయారు, ఎందుకని అక్కడ బిల్డింగ్ కూలగొట్టారు ఎఫ్టీఎల్ అని చెప్పి వాళ్ళు గవర్నమెంట్ ఉందని చేయలేకపోయారు.
ఎనిమిది రోజుల బాబా కేసు.
రైట్, మాదాపూర్ సున్నం చెరువులో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. సున్నం చెరువు మొత్తం విస్తీర్ణం ఇరవై ఆరు ఎకరాలు ఉండగా చెరువు ఫుల్ ట్యాంక్ లెవెల్ పదిహేను ఎకరాల ఇరవై గుంటలు. ఇక రెండు వేల పదమూడులో ఇరిగేషన్ అధికారులు సర్వే చేసినప్పుడు పదిహేను ఎకరాల ఇరవై మూడు గుంటల్లో చెరువులో నీళ్లున్నాయని గుర్తించారు. కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్న భవనాలను హైడ్రా అధికారులు ప్రస్తుతం కూల్చివేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ఆర్కే,
రైట్ శ్వేత, మొత్తం కూడా ఈ రోజు మూడు చోట్ల కూడా ఏకకాలంలో హైడ్రా అధికారులు అయితే కూల్చివేతలు చేస్తున్నారు. ఒకటి మల్లంపేటలోని లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ కాగా, మరొకటి సున్నం చెరువులో ఎఫ్టీఎల్ పరిధిలో ఏవైతే అక్రమ నిర్మాణాలు ఉన్నాయో వాటిని అయితే కూల్చివేస్తున్నారు. మరోవైపు అమీన్పూర్ పరిధిలో మాజీ వైసీపీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యేకి సంబంధించిన ఫామ్ హౌస్ ను కూడా అధికారులు కూల్చివేస్తున్నారు. ప్రస్తుతం మనం లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ మల్లంపేట దగ్గర ఉన్నాం. ఇది గతంలో కూడా వీటికి సంబంధించి hmtv మనం ఎక్స్క్లూజివ్ గా కూడా వేయడం జరిగింది. ఇప్పుడు కనిపిస్తున్న ఈ ఖాళీ ఓపెన్ ఏరియా ఏదైతే అంటే కూల్చివేసిన ఈ బిల్డింగ్ ఏదైతే ఉందో, గతంలో ఇక్కడ ఒక బిల్డింగ్ ఉంది. మనం ఆల్రెడీ మన స్క్రీన్ మీద కూడా ఒక మార్కింగ్ ఏదైతే చూస్తున్నాం, అంటే అప్పుడు బిల్డింగ్ అలా ఉండేది, ఇప్పుడు కూలగొట్టిన తర్వాత ఈ విధంగా. గతంలోనే మనం ఇవన్నీ కూడా ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్, ముఖ్యంగా దీనికి సంబంధించి కూడా చెరువు పరిధిలో ఉంది అంటూ కూడా గతంలో hmtv గత నెలలో నేను మన కెమెరామెన్ మల్లేష్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. మేము ఇద్దరం కూడా ఇక్కడ కవరేజ్ చేయడం జరిగింది. కొంతమంది మమ్మల్ని బెదిరించే ప్రయత్నం చేసినప్పుడు కూడా మేము విజువల్స్ అన్ని కూడా తీయడం జరిగింది. ఈ మొత్తం కూడా అంటే ఇక్కడ కూలగొట్టిన ఈ ప్రాంతం నుంచి ఈ బిల్డింగ్ కూడా మనం చూపించడం జరిగింది. ఈ బిల్డింగ్ ఎక్కి మొత్తం చెరువు మొత్తాన్ని కూడా చూపించాము, ఏ విధంగా కబ్జాకు గురైంది అనేది. సో ఆ బిల్డింగ్ కూడా ఇప్పుడు అధికారులు అయితే కూల్చివేశారు. దాదాపుగా ఈ రోజు ఇక్కడ హైడ్రా అధికారులు అయితే ఆరు చెరువుల్ని కూలగొట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇప్పటికే దాదాపు రెండు చెరువులు రెండు బిల్డింగ్లు అయితే కూలగొట్టారు. అలాగే మరొక బిల్డింగ్ కి సంబంధించిన అక్కడ వర్క్ అయితే కొనసాగుతోంది. రెండు బుల్డోజర్లను అయితే తీసుకొచ్చారు. అందులో ఒకటి టెక్నికల్ ఇష్యూ రావడంతో దాన్ని అయితే పక్కకు పెట్టి ఒక బుల్డోజర్ సహాయంతోనే మొత్తం కూడా కూల్చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దాదాపుగా ఈ రోజు ఇదంతా కూడా వాస్తవానికి ఇదంతా కూడా ఎఫ్టీఎల్ పరిధికి వస్తుంది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న విల్లాలన్నింటినీ కూడా కూలగొడుతున్నారు. అయితే ఎఫ్టీఎల్ తర్వాత బఫర్ జోన్ వస్తుంది కాబట్టి ఆ బఫర్ జోన్ పరిస్థితి ఏంటి, అందులో ఉన్న విల్లాల విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు ఏంటనేది మాత్రం చూడాల్సి ఉంటుంది. వాస్తవానికి ఇది ఏదైతే ఉందో ఈ విల్లా మూడులో గృహప్రవేశం అయితే జరగబోతున్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పటికే దానికి సంబంధించి మొత్తం అన్ని ఏర్పాట్లను కూడా వాళ్ళైతే చేసుకున్నట్టయితే కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. అయితే దాదాపుగా వాస్తవానికి లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ పరిధిలో కేవలం మూడున్నర ఎకరాల పర్మిషన్ మాత్రమే తీసుకోవడం జరిగింది. కానీ వాళ్ళు మూడున్నర ఎకరాల్లో అరవై ఐదు విల్లాలకు మాత్రమే అధికారిక అప్రూవల్స్ అయితే ఉన్నాయి. కానీ వీళ్ళు దాదాపుగా మూడు వందల ఇరవై ఐదు విల్లాలను అయితే కట్టడం జరిగింది. అంటే రెండు వందల అరవై విల్లాలు గ్రామ పంచాయతీ పర్మిషన్ తీసుకుని నిర్మించామని చెప్తున్నారు. కానీ వాస్తవానికి రికార్డ్స్ అన్నింటిని చూసినా కూడా వీటికి సంబంధించి మొత్తం కూడా అంతా కూడా ఫేక్ డాక్యుమెంట్స్ అన్నింటినీ పెట్టి చేయడం జరిగింది. మరోవైపు చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళైతే కట్టడం జరిగింది. అలాగే మరొక పదిహేను నుంచి పదహారు అక్రమ కట్టడాలను కూడా ఇందులో గుర్తించడం జరిగింది. ఈ రోజుకి మాత్రం ఆరు నుంచి ఏడు, మిగతావన్నీ కూడా రేపు తదితర కడతామని కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఫెన్సింగ్ తరహాలో షెడ్లను వేయడం జరిగింది, ఇది దాటిన తర్వాత అంతా కూడా పూర్తిగా కూడా చెరువు ఉంటుంది. ఈ దాటిన తర్వాత మొత్తం కూడా చెరువే ఉంటుంది. అంటే చెరువుని ఏ స్థాయిలో ఆక్యుపై చేసి కబ్జా చేశారని చూడొచ్చు. ఈ కత్వా చెరువు దాదాపుగా నూట ముప్పై రెండు ఎకరాల్లో ఉందనేది అంచనా. వాస్తవానికి ఇప్పుడు ఎంత మిగిలింది అనేది ఏ ఒక్కరి దగ్గర కూడా ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. మనం విజువల్లో కూడా చూసుకోవచ్చు. అంతా కూడా ఈ దాటిన తర్వాత మొత్తం కూడా చెరువే ఉంది. ఈ చెరువు ఉన్నా కూడా ఒకసారి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇక్కడ నుంచి నూట ముప్పై రెండు ఎకరాల చెరువు కాస్త ఒకప్పుడు మంచినీటి చెరువు, కానీ ఇప్పుడు పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఇందులో డ్రైనేజ్ మొత్తాన్ని కూడా ఇక్కడే విడుదల చేస్తున్నారు. ఇప్పుడు మనం విజువల్లో చూసుకోవచ్చు.
వీడియో జర్నలిస్ట్ రాజా కూడా అదే చూపిస్తున్నారు. ఇప్పుడు మొత్తం కూడా ఇదంతా కూడా చెరువు. ఇప్పటికీ కూడా ఇక్కడ వర్షం గట్టిగా పడింది అంటే మాత్రం ఈ నీరంతా కూడా లోపలికి వచ్చి చేరుతుంది. ఇవంతా కూడా పూర్తిగా కబ్జా చేసి వీళ్ళంతా కూడా కట్టడం అయితే జరిగింది. దీనికి సంబంధించిన ఎన్ఆర్ఐ మహిళ లక్ష్మి ఎవరైతే ఉన్నారో ఆమెనే మొత్తం కూడా వీటికి సంబంధించిన ఓనర్. కానీ ఇప్పుడు ఎవరైతే వీళ్ళంతా కూడా బాధితులుగా మిగిలారో ఇక్కడ దాదాపుగా ఒక రెండు నెలల కిందట కూడా కొన్ని సంఘటనలు అయితే చోటు చేసుకున్నాయి. ఇక్కడ ఈ విల్లాలకు సంబంధించి కూడా ఒక్కొక్క విల్లా దాదాపుగా కోటిన్నర నుంచి రెండున్నర కోట్ల రూపాయల వరకు అయితే ఉంటుంది. ఇప్పటి వరకు కూడా రెండు కట్టడాలను కూల్చివేశారు. మరొక రెండు కట్టడాలకు సంబంధించిన ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఒకసారి అది కూడా మనం విజువల్ చూసే ప్రయత్నం చేద్దాం. మరోవైపు భారీగా ఇటు పోలీస్ బందోబస్తుతో పాటు ఈవీడిఎంకి సంబంధించిన ఎవరైతే ఉన్నారో సిబ్బంది మొత్తాన్ని కూడా ఇక్కడే మోహరించడం జరిగింది. స్థానికంగా ఎవరైతే నివసిస్తున్నారో వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు వస్తాయని ముందుగానే అధికారులు అయితే ఇక్కడ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేశారు. మరోవైపు ఈ ప్రాంతం మొత్తం కూడా స్థానిక ఎంఆర్ఓతో కూడా మాట్లాడినప్పుడు హైడ్రా అధికారుల నుంచి ఎలాంటి సమాచారం ఉందో వాళ్ళ చేసుకుని ముందుకు వెళ్తున్నామంటూ కూడా చెప్తున్నారు. అలాగే ఇరిగేషన్ అధికారులు ఇప్పటికే మార్క్ చేయడం జరిగింది. అంటే ఎన్ని ఇల్లులు ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తున్నాయి ఏంటి అని దానిపైన కూడా మొత్తం మార్కింగ్ అయితే చేయడం జరిగింది. ఆ ఒకసారి అక్కడ విజువల్ చూస్తే పెద్ద బిల్డింగ్, వాస్తవానికి మనం లాస్ట్ టైం ఆ విజువల్ కూడా తీయడం జరిగింది. మొత్తం కన్స్ట్రక్షన్ సంబంధించిన విజువల్ కూడా మనం తీసాము. అది కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అది కూడా ఎఫ్టీఎల్ పరిధిలోకి వస్తుందంటూ కూడా దాన్ని కూడా చూపించే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. సో ఇప్పుడు ఆ బిల్డింగ్ కూడా కూల్చారు. వాస్తవానికి అదంతా కూడా ఇక్కడ అసోసియేషన్ సంబంధించిన క్లబ్ గా ఏర్పాటు చేయాలని నిర్ణయించుకుని దాన్ని అయితే నిర్మాణం చేస్తున్నారు. ఆ పక్కనే మరొక బిల్డింగ్ కూడా ఉంది. ఆ బిల్డింగ్ కూడా అదే తరహాలో ఏర్పాటు అయితే చేయడం జరిగింది. సో వాళ్ళు చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించి ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో వాటి పట్ల మాత్రం అధికారులు, హైడ్రా అధికారులు ఖచ్చితంగా దృష్టి సారించారని చెప్పాలి. అయితే స్థానికంగా ఎవరు నివాసం ఉంటున్నారో వాళ్ళైతే ముందుకు వచ్చి మాట్లాడేందుకైతే విముఖత వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళంతా కూడా ఇప్పటికే కోట్లు వెచ్చించి మేము నిర్మాణం చేస్తున్నాం, అలాంటిది ఏ విధంగా కూలగొడతారంటూ కూడా వాళ్ళు అయితే చెప్తున్నారు. అయితే అధికారులని, హైడ్రా అధికారులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఇళ్లలో నివాసం ఉన్నా సరే అది ఎఫ్టీఎల్ బఫర్ పరిధికి వస్తే ఖచ్చితంగా అక్కడి నుంచి ఖాళీ చేపించి మొత్తం కూడా కూలగొడతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. అధికారులు, ఇరిగేషన్ సంబంధించిన అధికారులు, అలాగే రెవెన్యూకి సంబంధించిన సిబ్బంది, పోలీసులు, అలాగే ఇండియా ఈవీడిఎం సంబంధించిన సిబ్బంది అంటే డిఆర్ఎఫ్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళందరి ఆధ్వర్యంలో ప్రస్తుతం అయితే కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. బుల్డోజర్ల సహాయంతో మొత్తాన్ని కూడా కూల్చివేస్తున్నారు. సో ఒక బిల్డింగ్ మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. ప్రస్తుతం మరొక బిల్డింగ్ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. ఆ పక్కనే మరొక రెండు బిల్డింగ్స్ కూడా ఉన్నాయి, వాటిని కూడా కూల్చివేస్తామంటున్నారు అధికారులు. ప్రస్తుతం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు, మొత్తం కూడా కూల్చివేతలకు సంబంధించి ఈ బిల్డింగ్ మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. ఇది ఏదైతే ఉంటుందో ఈ ఈ బిల్డింగ్ ని కూడా ప్రస్తుతం ఇంకోటి కన్స్ట్రక్షన్ సంబంధించిన బిల్డింగ్ ఉందో దీన్ని కూడా అధికారులు గుర్తించడం జరిగింది. ఈ బిల్డింగ్ కూడా పూర్తిగా నేలమట్టం చేసేందుకైతే సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం ఈ రెండు ఏవైతే మిషన్స్ ఉన్నాయో ఈ మిషన్స్ ద్వారా మొత్తాన్ని కూడా నేలమట్టం అయితే చేస్తున్న విజువల్స్ అయితే మనం చూస్తున్నాం. అలాగే hmtv రక్షించేందుకు మొదటి నుంచి కూడా ప్రయత్నాలు చేస్తూనే ఉంది. అందులో భాగంగానే ఈ రోజు ఖచ్చితంగా ఈ ఎఫెక్ట్ హెచ్ఎం హెచ్ఎంటీవీదే అని చెప్పాల్సి ఉంటుంది. హైడ్రా అధికారుల దృష్టికి కూడా hmtv కథనాన్ని అయితే తీసుకెళ్లడం జరిగింది. ఇక్కడ కనీసం ఇప్పటికైనా రెస్పాండ్ కాకపోతే ఈ చెరువు మొత్తాన్ని కూడా స్థానిక ఎవరైతే ఎన్ఆర్ఐ మహిళ ఉందో ఆమె మొత్తం కూడా కబ్జా చేసే అవకాశం ఉందనే విషయాన్ని వెలుగులోకి తీసుకొచ్చాం. ఇదొకటే కాదు, ఆ ప్రభుత్వ భూమికి సంబంధించిన మరొక భూమి ఉంది. ఆ భూమిలో కూడా పదిహేడు విల్లాల నిర్మాణానికైతే ఆమె ఎలాంటి అనుమతులు లేకుండానే ఆమె కట్టడం అయితే చేస్తుంది. ఆ విషయాన్ని కూడా మనం ఆ వెలుగులోకి తీసుకు వెలుగులోకి అయితే తీసుకు తీసుకురావడం అయితే జరిగింది. సో ఓవరాల్ చూసుకుంటే ఖచ్చితంగా ఈ రోజు కత్వా చెరువులో ఏవైతే లక్ష్మీ కన్స్ట్రక్షన్స్ అక్రమ కట్టడాల కూల్చివేతుందో అది ఖచ్చితంగా hmtv ఎఫెక్ట్ అని చెప్పాలి. hmtv చెరువులను పరిరక్షించే భాగంలో పరిరక్షించే భాగంలో జలం జీవం అనే ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. అందులో కత్వా చెరువుకు సంబంధించిన మొత్తం వివరాలు ఏ విధంగా ఉంది, ఇప్పుడు చెరువు పరిస్థితి ఏంటని కూడా వివరించాం. మరోవైపు ఆకుల సతీష్ ఎవరైతే బీజేపీ నేత ఉన్నారో ఆయన హైడ్రా కమిషనర్ రంగనాథన్ కూడా కలవడం జరిగింది. హెచ్ఎంటీవీలో వచ్చిన కథనాన్ని కూడా కమిషనర్ చూపించడం జరిగింది. దాంతోనే కమిషనర్ కూడా దీనికి సంబంధించిన చర్యలు తీసుకోవడానికి అయితే ఉపక్రమించి ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచే భారీ సిబ్బందితో మొత్తం కూల్చివేతలను అయితే చేపట్టారు. శ్వేత
ఇప్పుడు మనం చూస్తే ప్రతి చోట ఈ హైడ్రా వచ్చినప్పటి నుంచి ఎక్కడెక్కడైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో, ఎక్కడైతే ఎఫ్టీఎల్ బఫర్ జోన్స్ ఉన్నాయో వాళ్ళంతా కూడా కోర్టుకు వెళ్ళిన సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ బాధితులు కూడా చూస్తే మేము కోర్టుకు వెళ్ళాము, వెయిట్ చేయాలి కదా అని చెప్తూ ఉన్నారు. సో కోర్టుకు వెళ్ళిన వాటిని కూడా హైడ్రా మొత్తం కూల్చివేస్తుందా? అసలు కోర్టు పరిధిలో ఉన్నట్టు వాటికి హైడ్రా అసలు ఎలాంటి చర్యలు తీసుకోబోతోంది?
శ్వేత అయితే ఈ విషయంలో హైడ్రా చాలా ఆచితూచి వ్యవహరిస్తుందని చెప్పాలి. ముందుగా ఏదైతే స్పాట్ కి అయితే రావడం జరుగుతుంది, ఫిర్యాదులు వచ్చిన తర్వాత హైడ్రా అధికారులు ఆ స్పాట్ కంటే ఆ చెరువు దగ్గర చేరుకున్నారు. చెరువు పరిధి గతంలో వాటికి సంబంధించిన ఏ విధంగా ఉండేది, ప్రస్తుతం ఏ విధంగా ఉంది, ఎన్ని అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి ఏంటనే దానిపైన పూర్తి వివరాలన్నింటినీ కూడా సేకరిస్తున్నారు. అలాగే ఈ చెరువుకు సంబంధించిన కోర్టులో ఏమైనా కేసులు పెండింగ్ లో ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో వాళ్ళైతే డీటెయిల్స్ అన్నింటినీ కూడా తీసుకోవడం చేస్తే డీటెయిల్స్ తీసుకున్న తర్వాత మాత్రమే వాళ్ళు కూల్చివేతలకు పూర్తి స్థాయిలో రంగం సిద్ధం చేసుకుంటున్నారు. మరోవైపు కోర్టు కేసులకు సంబంధించిన అంశం వచ్చేసరికి మాత్రం హైడ్రా ముందుగానే కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయన్న దానిపైన కూడా ముందుగానే ముందుగానే దానికి సంబంధించిన ఓవరాల్ డీటెయిల్స్ తీసుకుంటుంది. మరోవైపు ఇటీవల హైకోర్టు కూడా హైడ్రాకి సంబంధించిన విధి విధానాలు ఏంటి, అసలు హైడ్రా ఏర్పాటు ఎందుకు జరిగింది, ఈ విషయాలన్నిటిపైన కూడా డీటెయిల్ రిపోర్ట్ ఇవ్వాలంటూ కూడా ఇప్పటికే ఆ ప్రభుత్వానికి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా మనం చూసుకుంటే ఇటు హైకోర్టు పరిధిలో ఏవైతే కేసులు ఉంటాయో ఆ కేసుల విషయంలో మాత్రం ఖచ్చితంగా ఆచితూచి వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం దీనికి సంబంధించిన అంటే ఈ లక్ష్మీ కన్స్ట్రక్షన్ సంబంధించిన హైకోర్టులో ఉన్న కేసుకు సంబంధించిన వివరాలు చూసుకుంటే మనం కేవలం ఇక్కడ ఎన్ఆర్ఐ మహిళలు ఎవరైతే ఉన్నారో కనీస వసతులు లేకుండా చేశారు, అలాగే తమని మోసం చేస్తారన్న దానిపైన వాళ్ళైతే వెళ్ళడం జరిగింది. ఈ ఎఫ్టీఎల్ పరిధి కానీ ఇటు బఫర్ జోన్ పరిధి కానీ ఎక్కడ కూడా వాళ్ళు మెన్షన్ చేయలేదు. ఇప్పుడు ప్రస్తుతం దీన్ని బేస్ చేసుకుని అధికారులు మొత్తం కూడా ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో వాటన్నింటిని కూడా తొలగించేందుకు రంగం సిద్ధమైతే చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇటీవల రంగనాథ్ ఈ ఈ చెరువు పరిధిలోకి వచ్చి ఈ చెరువు మొత్తాన్ని కూడా పరిశీలించడం జరిగింది. అప్పుడు పరిశీలించిన సమయంలో ఏడు దాదాపుగా ఇప్పుడు ప్రస్తుతం మనం ఎఫ్టిఎల్ పరిధి ఏదైతే ఉందో ఎఫ్టిఎల్ పరిధిలో ఇరవై నిర్మాణాల వరకు కూడా గుర్తించడం జరిగింది. ఇక బఫర్ జోన్ అయితే గుర్తించలేదు. దానికి సంబంధించిన ఇరిగేషన్ అధికారులు మొత్తం కూడా మార్కింగ్ అయితే చేస్తున్నారు. మార్కింగ్ చేసిన తర్వాత ఆ బఫర్ జోన్ లో ఎన్ని ఉన్నాయి అనేది కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బఫర్ జోన్ కి సంబంధించిన డీటెయిల్స్ వచ్చిన తర్వాత, అంటే ప్రస్తుతం ఎఫ్టిఎల్ జోన్ కి సంబంధించిన నిర్మాణాలను కూల్చివేస్తున్నారు. తర్వాత బఫర్ జోన్ కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ వచ్చిన తర్వాత వాటిని కూడా కూల్చివేసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక్కసారి అక్కడ పిల్లర్లను కూడా, అంటే ఇక్కడ ఇదంతా కూడా ఇంత జరుగుతున్నా కూడా ఇక్కడ స్థానికంగా ఎవరైతే కన్స్ట్రక్షన్ సంబంధించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు అక్కడ పిల్లర్లను ఏర్పాటు చేసి అక్కడ కూడా నిర్మాణాలు చేపట్టడానికి సిద్ధమయ్యారు. అలాగే ఈ చెరువు కట్ట ఏదైతే ఉంటుందో ఆ కట్ట మొత్తాన్ని కూడా తొలగించేసి ఇదంతా కూడా వాళ్ళకి సంబంధించిన నిర్మాణ వాళ్ళకి సంబంధించిన మొత్తం గోడనైతే వీళ్ళు ఏర్పాటు అయితే చేసుకోవడం జరిగింది. ఎక్కడ కూడా చెరువు అనేది కనిపించకుండా మొత్తం కూడా కబ్జా చేసే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. చాలా మంది స్థానికంగా ఫైట్ చేసినా కూడా స్థానిక అధికారుల అలసత్వం వల్ల, స్థానిక అధికారుల వల్ల ఈ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఇప్పుడు హైడ్రా వచ్చిన తర్వాత స్థానికంగా ఉన్న వాళ్ళు చాలా మంది కూడా ఈ చెరువుని రక్షించాలంటూ వాళ్ళంతా కూడా ఫిర్యాదులు చేయడం జరిగింది. ఆ ఫిర్యాదుల ఫలితమే ఈ ఎఫెక్ట్ అని చెప్పాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఈ మూడు చోట్ల కూడా అక్రమ నిర్మాణాలు కూల్చివేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా అందుతున్న సమాచారం మేరకు అంటే హైడ్రా ఏర్పాటైన దగ్గర నుంచి దాదాపుగా డెబ్బై ఎకరాల వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించిన ఇటు చెరువుల పరిధిలో కావచ్చు, పార్కుల వ్యవహారం కావచ్చు, డెబ్బై ఎకరాల భూమిని అయితే ఇప్పటి వరకు కూడా కాపాడడం జరిగింది. అయితే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకటే విషయాన్ని అయితే కోరుతున్నారు, ఏదైతే తమకు అన్యాయం జరుగుతుందో దానికి సంబంధించి కూడా ఒక నిర్ణయం తీసుకోవాలంటూ కూడా చెప్తున్నారు. అయితే ఒకసారి ఇంతకుముందు మనం కట్ట ఏదైతే చూపించుకున్నాం అంటే ఇక్కడ నిర్మాణం చేశారని చెప్తున్నా, ఆ నిర్మాణం మొత్తాన్ని కూడా కూల్చివేయడం జరిగింది. ఆ నిర్మాణం అంటే వీళ్ళు ఎవరైతే సంస్థకు సంబంధించిన ఉన్నారో వాళ్ళు మొత్తం కూడా ఒక వాల్ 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 కాంపౌండ్ నిర్మించినందు ఆ కాంపౌండ్ ఏదైతుందో దాని మొత్తాన్ని కూడా కొద్దిసేపటి కిందనే కూల్చివేయడం జరిగింది. అంటే ఈ పరిధి మొత్తం కూడా ఎఫ్టీఎల్ పరిధి కాబట్టి ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు, అందుకనే మొత్తాన్ని కూడా కూల్చివేయడం అయితే జరిగింది. సో ఓవరాల్ గా శ్వేత మొత్తం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా నిర్మాణాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ నిర్మాణాలు అన్నింటిపైన కూడా ఖచ్చితంగా కఠినంగా వ్యవహరిస్తామని చెప్తున్నారు. అలాగే హైడ్రాకి సంబంధించిన అధికారులతో మాట్లాడినప్పుడు కూడా వాళ్ళు కూడా అదే విషయం చెప్తున్నారు. ఖచ్చితంగా తమకు ఇచ్చిన టాస్క్ మొత్తాన్ని కూడా కంప్లీట్ చేసి ఇక్కడి నుంచి వెళ్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది Shweta.
Right R K, thank you.